లక్ష్మీదేవి ఇంటిలో ఉంటుందని నమ్మకంతో జరిగిన ఒక కథ. మనకి ఒక పురాతన కథ ప్రకారం ఏం చెప్పబడుతుందంటే, పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో సుధర్ముడు అనే బ్రాహ్మణుడు అయితే ఉండేవాడంట. అతను వేద పండితుడు, మంచి నీతివంతుడు కూడా. కానీ అతడి పరిస్థితి మాత్రం చాలా పేదభరితమైనదంట. రోజు భిక్షాటన చేసి కుటుంబాన్ని అయితే పోషించుకునేవాడంట. అయినప్పటికీ అతడు అసూయ లేకుండా దేవుని మీద చాలా భక్తితో అయితే జీవించేవాడు. అప్పుడు ఆ సుధర్ముడికి ఒక మంచి భార్య కూడా ఉండేదంట. ఆమె పేరు ధర్మవతి. ఆమె కూడా భర్తల సంతృప్తితో దేవుడిని ఆరాధించేదంట. ఆ దంపతులు రోజు లక్ష్మీదేవిని జపించేవారంట. ఏ మంత్రంతో అంటే ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా ఆ అమ్మవారిని పూజించేవారంట. కానీ వాళ్ళిద్దరూ ఆ అమ్మవారి నామం ఎంత జపించినా వాళ్ళ ఇళ్లలో మాత్రం ధనం మాత్రం రాలేదంట. అప్పుడు ఆ లక్ష్మీదేవి వాళ్ళిద్దరి ముందు ఎలా ప్రత్యక్షమైందో చూద్దాం. ఒక రాత్రి సుధర్ముడి కలలో అంట శ్రీ లక్ష్మీదేవి దర్శనమిచ్చింది. ఆమె మెరిసే శరీరంతో చాలా చంద్రబింబంలా చాలా ప్రకాశిస్తూ ఇలా చెప్పిందంట, సుధర్మ, నీ భక్తి నన్ను చాలా ఆకర్షించింది. కానీ నీ ఇంట్లో నేను నివసించలేను. ఎందుకంటే నీ ఇంటి పరిసరాలు శుభ్రంగా లేవు, అలంకారము కూడా లేదు. నన్ను ఆహ్వానించాలంటే శుభ్రత, శుద్ధి, శాంతి ఉండాలన్నమాట అని ఇలా ఆ అమ్మవారు చెప్పి అంతర్ధానమైపోయిందంట. ఆ అమ్మవారు చెప్పిన తర్వాత ఆ సుదర్శిని జీవితం మార్పు చెందడం మొదలైంది. అది ఎలా అంటే, ఆ అమ్మవారు ఇప్పటివరకు కలలో చెప్పింది కదా, సో తను కల నుంచి లేచిన వెంటనే సుధర్ముడు తన భార్యతో కలిసి ఇంటినంతా కూడా శుభ్రం చేయించాడు. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేవారంట. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించేవారు. ఇంటి ముందు రంగవల్లలో వేయడం మొదలు పెట్టారనమాట. అంటే రకరకాల ముగ్గులు కలర్స్తో వేసేవాళ్ళనమాట. లక్ష్మీదేవికి కమల పుష్పాలు సమర్పిస్తూ నిత్యము కూడా పూజ చేసేవారు. ఇలా వారిద్దరు భక్తితో, శ్రద్ధతో, రోజు క్రమశిక్షణతో జీవించడం అనేది ప్రారంభించారంట. ఇలా వాళ్ళు మొదలుపెట్టిన కొన్ని రోజులకే ఆశ్చర్యకరంగా ఒక ఫలితం అయితే జరిగిందంట. అదేంటంటే, కొద్ది రోజులకే ఒక గొప్ప వాణిజ్యుడు అటుగా వచ్చి ఇలా అన్నారంట, సుధర్మ, మీరు చదువుకున్న బ్రాహ్మణులు కదా, మా కొడుకుకు ఉపనయనానికి మీరు వేద మంత్రాలు పఠించండి అని కోరారంట. వారికి గౌరవంగా కూడా బహుమానాలు ఇచ్చారంట. ఇక ఆ తర్వాత మరొక అతిథి వచ్చి అన్నదానం చేయమని కోరారంట. అది కూడా వాళ్ళకి ధన సంపద ఇచ్చి వెళ్ళేవాళ్ళంట. అలా క్రమంగా వారికి సకల సంపదలు లభించడం అనేది మొదలయ్యాయి. పేదరికం పోయింది. వాళ్ళ ఇంట్లో శాంతి, సంతోషం, భక్తి అనేవి నిండిపోయిందనమాట. ఒకరోజు రాత్రి లక్ష్మీదేవి తిరిగి కలలో ప్రత్యక్షమై అతనికి ఇలా చెప్పిందంట.
ఇప్పుడు నీ ఇంట్లో శుభ్రత, శాంతి, సద్భావం ఉన్నాయి. అందుకే నేను ఇక్కడ స్థిరంగా నివసిస్తాను. శుభ్రమైన హృదయం ఉన్నవారింట్లో నేను ఎప్పుడూ ఉంటాను అని ఆ లక్ష్మీదేవి చెప్పిందంట. ఈ కథ నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, లక్ష్మీదేవి స్థిర నివాసం కావాలంటే శుభ్రత చాలా ముఖ్యం. ఆత్మశుద్ధి, హృదయ పరిశుద్ధత ఉంటే దేవతలు ఆకర్షితులు అవుతారు. అలాగే శ్రద్ధ, నియమం, నమ్మకంతో చేసిన పూజ ఎప్పటికీ వృధా కాదు. ఇంటి శుభ్రతతో పాటు మనస్సు కూడా శుద్ధంగా ఉండాలి. ఇటువంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.